ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీ గారు పుట్టపర్తికి రాబోతున్నారు సత్యసాయి శత జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం కోసం. అండ్ ఈ కార్యక్రమంలోనే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అండ్ లోకేష్ గారితో పాటు చాలామంది మంత్రులు కూడా పాల్గొనబోతూ ఉన్నారు. ఈ కార్యక్రమం అయిపోగానే ముఖ్యమంత్రి గారు నేరుగా కడప జిల్లా పెండ్లిమర్రి వెళ్తారు. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ యోజన ఆ కార్యక్రమంలో పాల్గొనడం కోసం అక్కడ ప్రజలతో ఇంటరాక్ట్ అవుతారు, రైతులతో ఇంటరాక్ట్ అవుతారు. ఏదో కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. ఆ తర్వాత రేపు మళ్ళీ చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు ప్రత్యేక విమానంలో పాట్నా వెళ్తూ ఉన్నారు నితీష్ కుమార్ గారి ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొనడం కోసం. ఎన్డీఏ ముఖ్య నేతలందరూ కూడా వెళ్తూ ఉన్నారు. మరి జనసేన అధ్యక్షుడు కూడా వెళ్తూ ఉన్నారా లేదన్న తెలియదు. అయితే ఈ క్రమంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందుకు మరోసారి ఒక అంశాన్ని తీసుకొని వచ్చింది. సిఐఐ సమ్మిట్ అయిపోయిన తర్వాత విశాఖపట్నంలో నేరుగా ముఖ్యమంత్రి గారు హైదరాబాద్కి వెళ్ళారు. 3 రోజుల పాటు అక్కడే ఉన్నారు. ఆ తర్వాత తిరిగి పుట్టపర్తికి వస్తూ ఉన్నారు అని. అండ్ ఈ క్రమంలో ఈవెన్ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు వీకెండ్ వచ్చింది అంటే హైదరాబాద్లోనే ఉంటూ ఉన్నారు అని. ఇప్పుడు సిఐఐ సమ్మిట్ తర్వాత ముఖ్యమంత్రి గారు అక్కడికి వెళ్తే ఉప ముఖ్యమంత్రి గారు కూడా హైదరాబాద్లోనే ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి హైదరాబాద్ నుంచి బెంగళూరుకి, తర్వాత బెంగళూరు నుంచి రోడ్డు మార్గంలో పుట్టపర్తికి వచ్చారు అని ఈరోజు ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు వీళ్ళిద్దరు కలిసి హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో పుట్టపర్తికి వచ్చేసారు అని. ఈ క్రమంలో వీళ్ళు ఆంధ్రప్రదేశ్కి హైదరాబాద్కి మధ్య అప్ అండ్ డౌన్ చేయడం ప్రత్యేక విమానాలలో, ప్రజల ఖర్చుతో ప్రత్యేక విమానాలలో ముగ్గురు కలిసి ఇప్పటికీ 267 సార్లు ప్రత్యేక విమానంలో హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ మధ్య చక్కర్లు కొట్టారట. చంద్రబాబు గారు 80 సార్లు అట, నారా లోకేష్ గారు 83 సార్లు అట, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుల వారు 104 సార్లు అట. ఒకరు 80 సార్లు, మరొకరు 83 సార్లు, మరొకరు 104 సార్లు. అంటే ఓవరాల్గా కలిపితే సరే వాళ్ళు చెప్పింది కరెక్ట్, 267 సార్లు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత 267 సార్లు ప్రత్యేక విమానాలు, ప్రత్యేక హెలికాప్టర్లు హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ మధ్య ట్రావెల్ చేశారట. 267 సార్లు తిరిగినారు ముగ్గురు కలిసి. సరే, ఒక రకంగా ఉప ముఖ్యమంత్రి గారు అపనవం చేస్తున్నట్లే ఉంది. ఎవరైనా ఉద్యోగం చేసేకి బస్సు ఎక్కువ, లేకుంటే ఆటో ఎక్కువ, లేకుంటే కార్లో డబ్బులు ఉన్న వాళ్ళు కార్లో అప్ అండ్ డౌన్ చేస్తారు కదా. అట్లా తాను కూడా ఆంధ్రప్రదేశ్లో పరిపాలన చేయడం కోసం హైదరాబాద్ నుంచి అప్ అండ్ డౌన్ చేస్తున్నట్లు ఇక్కడ రావాలి, ఏదైనా కార్యక్రమం ఉంటే పాల్గొని వెళ్ళిపోవాలి. మొన్ననే ఎన్ని విమర్శలు వచ్చే చూశాం కదా.
తిరుపతిలో 2 రోజులు ఏదో కార్యక్రమాలు ఉంటే ప్రత్యేక విమానం హైదరాబాద్ గన్నవరం, గన్నవరం రేణిగుంట, రేణిగుంట హైదరాబాద్, హైదరాబాద్ రేణిగుంట, రేణిగుంట పలమనేరు, పలమనేరు రేణిగుంట, రేణిగుంట గన్నవరం, ఇది మొత్తం ప్రత్యేక విమానాలు హెలికాప్టర్లలో చక్కర్లు కొట్టారు. మరి ఎందుకో రెగ్యులర్గా ఆంధ్రప్రదేశ్లో ఉండే పరిపాలన చేయరో ఏమో తెలియదు కానీ సరే వాళ్ళ అవసరాలు ఏమున్నాయండి హైదరాబాద్లో మనకు తెలియదు కదా. మొత్తం మీద అయితే వైసీపీ వీళ్ళ ప్రతి పర్యటనను అయితే క్యాలిక్యులేట్ చేసింది. ఇప్పుడు 267 సార్లు ముగ్గురు తిరిగారు అన్న విషయం జనం ముందుకు తెచ్చారు.